హాయ్ అండి, welcome back to Surekha world. ఇవాళ వీడియో వచ్చేసి శనగబుడ్డల గురించి ఒక చిన్న వ్లాగ్ చేశానండి. ఇవైతే మా తోటలో కాసినవి అనమాట. సో ఇవి తెల్ల శనగలు ఉంటాయి కదా, అందరికీ ఐడియానే ఉంటుంది. రెడ్ కలర్ ఉంటాయి, అలాగే వైట్ కలర్ ఉంటాయి. ఇవి అయితే వైట్ కలర్లో అనమాట ఉంటాయి. సో ఇవి పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయి అన్నమాట. సో మేమైతే వీటిని ఫ్రై చేసుకొని తింటారనమాట, ఈవినింగ్ స్నాక్స్ లాగా అలాగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రై చేసిన తర్వాత అంటే పైన పొట్టుతోటే ఫ్రై చేస్తారనమాట. చేసిన తర్వాత నేను వలిచి మీకు చూపిస్తున్నాను. ఇలా వచ్చేస్తాయి అనమాట. లేతగా ఉంటాయి, ప్లస్ పైన ఒక్కటి పొట్టు ఒకటి కాలినట్లు అయిపోతుంది. బట్ లోపల గింజ అయితే మెత్తబడుతుంది, కానీ ఫ్రై అట్లా ఏముండవు, బాగా మెత్తగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో మీకు అవైలబుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా ఉన్నాయి కదా, వీటిని నేను ఏదైనా కడాయిలో వేసి ఫ్రై చేయాలన్నమాట. సో మందపాటి కడాయి లేకుండా కొంచెం పల్చగా ఉంటుంది కదా కడాయి, అలాంటిది తీసుకుని అందులో ఫ్రై చేస్తే కనుక టేస్ట్ చాలా చాలా బాగా వస్తాయండి. జొన్న రొట్టె చేసే పాన్ అయితే చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట ఫ్రై చేయడానికి. సో ఇలా రొట్టె చేసే పాన్ తీసుకొని అందులో ఇవి యాడ్ చేసి ఫస్ట్ పాన్ని బాగా హీట్ చేయాలండి. హీట్ చేసిన తర్వాత ఇలా శనగబుడ్డల్ని యాడ్ చేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేస్తే కనుక మనకి ఫుల్గా మాడిపోకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇలా చేస్తే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time మీరు నిప్పుల్లో కూడా కాల్చుకోవచ్చు. సో అది చాలా కేర్ఫుల్గా చేయాలి కదా. సో ఇలా అయితే తెలియని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా నీట్గా చేసేయచ్చు అనమాట. మనకి ఈ శనగబుడ్డలు అయితే ఈ సీజన్లోనే వస్తాయి అన్నమాట. సో ఎవరికైనా అవైలబుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కరెక్ట్గా శనగబుడ్డలు ఏ టైంలో వస్తాయంటే జనవరి ఎండింగ్ నుంచి ఫిబ్రవరి ఎండింగ్, మార్చి వరకు వస్తాయన్నమాట. సో ఈ సీజన్లోనే మనం ట్రై చేయడానికి ఉంటుంది. సో నేను మీతో షేర్ చేసుకోవాలని చిన్న వ్లాగ్ చేస్తున్నాను. వీటిని కనుక ఇలా ఫ్రై చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇవైతే చాలా లేతగా ఉన్నాయి. మీకు ముదిరినట్లయితే గింజ అనేది గట్టిగా వస్తుంది, అవి అంత టేస్ట్ ఉండవన్నమాట. సో ఇలా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే మనం ట్రై చేస్తే కనుక పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. మా పిల్లలకైతే ఇవి చాలా చాలా ఇష్టం. సో నేను తప్పకుండా ఈ సీజన్లోనే వీళ్ళకి ఇలా చేసి పెడతానన్నమాట. చాలా సింపుల్ అండి. చాలా తక్కువ టైంలో పిల్లలకి స్నాక్స్ అవ్వడం అంటే ఇలాంటి సీజన్లో మనకి ఇవి దొరికినప్పుడు ఇవి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా పిల్లలకి చేసి ఇవ్వచ్చు, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అదే కనుక మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసినట్లయితే ఫాస్ట్గా మాడిపోతాయి, కానీ పై పొట్టు ఒకటి మాడిపోతుంది, లోపల గింజ అనేది సరిగ్గా ఉడకదనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కనుక ఫ్రై చేసినట్లయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది.
ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి పిల్లలకు పెద్దలకు పెట్టడం వల్ల వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. సో చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఫ్రై అయిపోయాయి కదా. సో ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తాయి. చూడండి, కంప్లీట్గా ఫ్రై అయిపోయాయి అనమాట. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే, వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఎంజాయ్ చేసేయచ్చు. పిల్లలకి స్నాక్స్ అంటే నార్మల్గా బిస్కెట్స్ కానీ ఏదైనా ఫ్రూట్స్ కానీ లైక్ గోబీ నూడిల్స్ అలాంటివి బాగా ఇష్టపడుతూ ఉంటారు కదా. సో పిల్లలకి ఇలాంటివి కూడా అలవాటు చేసినట్లయితే వాళ్ళ హెల్తీగా గ్రో అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇంతేనండి. ఫైనల్గా నేను ఏం చేస్తాను మీకు చూపిద్దామనేసి పొట్టంతా తీసేసి ఇలా గింజల్ని సపరేట్ చేశాను. సో ఇలా ఉంటుందండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.